రాజమండ్రి 13వ వార్డులో అంబేద్కర్ నగర్ కమ్యూనిటీ హాల్ మరియు డ్రైనేజీ వర్క్ల నిమిత్తం 9 లక్షలతో శాంక్షన్ అయినటువంటి పనులకు శంకుస్థాపన జరిగింది. రాజమండ్రి 13వ వార్డులో సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు చొరవతో రాజమండ్రి అభివృద్ధి పనులలో భాగంగా అంబేద్కర్ నగర్ కమ్యూనిటీ హాల్ డ్రైనేజీ నిమిత్తం 9 లక్షలతో శాంక్షన్ అయ్యాయి. పనులకు ఈరోజు శంకుస్థాపన చేయడం చేశారు. ఈ కార్యక్రమంలో 13వ ward incharge Kappala Velugu Kumari, AE Durgaprasad, sanitary inspector Borra Raju, sanitary మేస్త్రులు కె శ్రీనివాస్, ఎన్డీఏ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం శానిటరీ వర్కర్స్కు రెయిన్ కోట్లు పంపిణీ చేశారు.
ఈరోజు రాజమండ్రి స్థానిక 13వ వార్డులో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ కమ్యూనిటీ హాల్కి రిపేర్ నిమిత్తము 9 లక్షల రూపాయలతోటి ఈరోజు వర్క్కి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఏపీలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి అని ఈ రెండు నినాదంతో మరి ముందుకెళ్తూ, అలాగే రాజమండ్రి శాసనసభ్యులైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి చొరవతోటి మరి ప్రతి వార్డులోనూ ఎక్కడా కూడాను రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఏ వార్డులో కూడాను మరి బాగోలేకుండా ఉండకూడదని ప్రతి వార్డులో కూడా వర్కులు పెట్టడం జరుగుతుంది. ఆ చొరవడతోటే ఈరోజు మా డైనమిక్ ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి చొరవతోటి ఈరోజు 9 లక్షల రూపాయలతోటి 13వ వార్డులో అంబేద్కర్ నగర్ రిపేర్లు జరుపుకున్నటకు మరి మా కూటమి సభ్యులు అందరూ బీజేపీ నుంచి, జనసేన నుంచి, టీడీపీ నుంచి కూటమి సభ్యులందరూ, దాంతోపాటు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందితో కలిపి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది.